హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి సూజీ రవ్వతో కేక్ చేస్తున్నానండి. ఈ కేక్ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. సో దీనికోసం అయితే నేను ముందుగా మిక్సీ జార్ తీసుకొని వన్ కప్ అయితే సూజీ రవ్వ తీసుకున్నా. ఇది బాగా మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా పౌడర్ లాగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. అదే మిక్సీ జార్లోకి అయితే ముప్పావు కప్పు షుగర్ తీసుకుంటున్నా. వన్ కప్పు సూజీ రవ్వకైతే ముప్పావు కప్పు షుగర్ తీసుకొని హాఫ్ కప్పు వచ్చేసి కాచి చల్లార్చిన మిల్క్ తీసుకోవాలి. పావు కప్పు సన్ఫ్లవర్ ఆయిల్ యాడ్ చేసుకుంటున్నా. ఏదైనా ఫ్లేవర్ లేని ఆయిల్ తీసుకుంటే సరిపోతుంది. హాఫ్ కప్పు వచ్చేసి పెరుగు తీసుకున్నా. పుల్లని పెరుగు కాదు, ఇంకా ఫ్రెష్గా తోడు పెట్టుకున్నది అయితే బాగుంటుంది. ఇదంతా మిక్సీ పట్టుకున్న తర్వాత బౌల్లోకి అయితే తీసుకొని రెండు స్పూన్లు వచ్చేసి గోధుమ పిండి తీసుకుంటున్నా. Half teaspoon vanilla essence flavour కోసం, పావు స్పూన్ వచ్చేసి వంట సోడా వేసుకుంటున్నా. Half teaspoon baking powder. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పిండిలో ఇవన్నీ బాగా కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. అప్పుడే బాగా పొంగినట్టు కేక్ బాగా స్పా స్పాంజీలాగా వస్తుంది. ఇదైతే మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ కానీ ట్వంటీ మినిట్స్ కానీ పక్కన పెట్టుకోవచ్చు. నేనైతే ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టుకున్నా. ఇంకా అప్పుడే బాగా వస్తుంది కేకు. ఇది కేక్ చేసుకోవడానికి నార్మల్ గిన్నె కూడా వాడవచ్చు. నేనైతే కేక్ ప్యాన్ ఉంది కాబట్టి దీంట్లో కొంచెం ఆయిల్ రాసుకున్న తర్వాత గోధుమ పిండి వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకొని ఈ కేక్ అయితే కేక్ బ్యాటర్ ఉంది కదా, ఇది మొత్తం దీంట్లో వేసుకుంటున్నా. ఇది లేకపోయినా పర్వాలేదండి, నార్మల్ గిన్నెలో కూడా చాలా బాగా వస్తుంది కేకు. నార్మల్ గిన్నెలో కూడా చేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత టూ టు త్రీ టైమ్స్ అయితే ట్యాప్ చేసుకోవాలి ఈ ప్యాను. ఇంకా లోపల ఎయిర్ బబుల్స్ ఉంటే రిమూవ్ అవుతాయి అన్నమాట. ఈ గిన్నె నార్మల్ గిన్నె పెట్టుకొని దీంట్లో ఒక స్టాండ్ పెట్టుకుని టెన్ మినిట్స్ ముందు అయితే నేను ప్రీ హీట్ చేసుకున్నా. ప్రీ హీట్ చేసుకున్న తర్వాత ఈ కేక్ ప్యాన్ ఉంది కదా, ఇదైతే దీని లోపల పెట్టేసి నార్మల్ గిన్నె ఇంకా నార్మల్ గిన్నెలో ఇంకా ఇలా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. పైన మూత పెట్టయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికిన తర్వాత చూస్తే కాలేదు ఇంకా కేకు. తర్వాత ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టిన తర్వాత సిమ్లో పూర్తిగా సిమ్ చేసి పెట్టా. ఇంకా కేక్ అయితే రెడీ అయింది. ఇలా నైఫ్ కానీ టూత్ పిక్స్ కానీ ఇంకేదైనా ఇలా గుచ్చి చూస్తే మనకు అంటుకోకుండా వస్తే పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇంక ఇది పూర్తిగా చల్లగా అయిన తర్వాత కేక్ అయితే తీసుకోవాలన్నమాట. ఇలా షాక్ తోరడం వల్ల మనకు పర్ఫెక్ట్గా వస్తుంది షేపు. చూడండి కేక్ అయితే ఎంత బాగా వచ్చిందో, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంకా మనం బయట తెచ్చుకోకుండా ఇంట్లో చేసుకుంటే ఇంకా బయట ఏం వాడతారు అనేది మనకు తెలియదు కదా, హెల్త్కి కూడా మంచిది కాదు. వాళ్ళు ఎక్కువగా వాడతారు బేకింగ్ పౌడర్ అవి. అందుకే ఇంట్లో చేసుకుంటే ప్రతి ఒక్కరు కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.